Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు అర్ధరాత్రి unsean ముచ్చట్లకు స్వాగతం. అయ్యా, అర్ధరాత్రి unsean ముచ్చట్లు అంటే అవేవో ముచ్చట్లు అనుకున్నారు, అవి కాదు. అర్ధరాత్రి బిగ్ బాస్ హౌస్లో మనకు చూపించినటువంటి ఎపిసోడ్స్ కాకుండా, ఆ ఫుటేజ్ కాకుండా చూపించని ఫుటేజ్ ఉంటుంది. ఆ ఫుటేజ్ని మాత్రమే అర్ధరాత్రి ముచ్చట్లలాగా మనం తీసుకొచ్చాం. ప్లస్ అది కూడా మనకెట్లా తెలుస్తుంది అంటే అర్ధరాత్రి తర్వాత ఆల్మోస్ట్ ఎవరు చూడరు, అన్సీన్స్లో కొన్ని పోస్ట్ అవుతూ ఉంటాయి స్టార్ మా వాళ్ళది. కాబట్టి అటువంటి వాటిల్లో దాన్ని కలెక్ట్ చేసుకొని దాని గురించి అట్లాగే ప్రోమోల్లో వాటిలో వస్తూ ఉంటాయి కొన్ని, అటువంటి వాటిని కలెక్ట్ చేసి దాని గురించి మాట్లాడుకున్నాం. అంతే తప్ప అర్ధరాత్రి unsean ముచ్చట్లు అంటే అవేవో ముచ్చట్లు కాదు, కాదయ్యా, ఆ ముచ్చట్లు కాదు, మామూలు ముచ్చట్లే. కాకపోతే కొంత క్యూరియాసిటీ ఉంటుంది ఈ ముచ్చట్లలో, ఎందుకంటే బయటికి చూపించరు కాబట్టి కొన్ని తప్పులు కానీ ఒప్పులు కానీ దొర్లుతూ ఉంటాయి, అవి మనకు బయటకు వస్తాయి. ఆ విషయాలకు మాత్రమే దీంట్లో మాట్లాడుకుందాం. సరే, ఇక మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ మామూలుగా నిన్న రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్స్ తర్వాత, నామినేషన్స్ తర్వాత అర్ధరాత్రి అన్సీన్స్ విషయాల్లో ఫస్ట్ స్టార్ట్ చేసింది విష్ణు, నయనిక, సీత. వీళ్ళు ముగ్గురు ఒక బెడ్ దగ్గర కూర్చొని వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఫస్ట్ ఎట్లా స్టార్ట్ అయింది అంటే, వీళ్ళు నామినేషన్ చేసి వచ్చారు. నామినేషన్ చేసి వచ్చిన తర్వాత ఇంకో విషయం మాట్లాడాలి. నామినేషన్స్ విషయానికి వస్తే, నామినేషన్స్ విషయాల్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలివి తక్కువగానే ఆడుతున్నారు బిగ్ బాస్ హౌస్లో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఎప్పుడైనా సరే ఎవరైనా లాస్ట్ వీక్లో ఎవరైతే ఇద్దరు వ్యక్తులు లాస్ట్ ఎలిమినేషన్ దాకా వెళ్తారు, ఒక వ్యక్తి ఎలిమినేట్ అయిపోతాడు, ఒక వ్యక్తి సేఫ్ అయ్యి వస్తాడు. ఆ సేఫ్ అయ్యి వచ్చిన వ్యక్తిని మళ్ళీ నెక్స్ట్ వీక్లో ఎందుకు నామినేట్ చేయరు? అట్లా నామినేట్ చేస్తే అతనికి మళ్ళీ వెంటనే అతను ఎలిమినేట్ అయిపోతాడు, మిగతా వాళ్ళు గేమ్ ఆడేవాళ్ళు ఇంకొంత సేఫ్గా గేమ్ ఆడొచ్చు కదా. ఇది నా అభిప్రాయం. అదే అభిప్రాయాన్ని విష్ణుప్రియ నిన్న లేవనెత్తిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే మాట అడుగుద్ది ఆదిత్య గారు. పెద్దరికంగా నేను ఆలోచిస్తే ఆయన పెద్దరికంగా నిన్ను నామినేట్ చేయలేదు అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఏం పెద్దరికం అది? పెద్దరికం కాదు కదా. ఆయన చెప్పే మాటలు వేరే విధంగా ఉన్నాయి. ఆయన నన్ను రీగ్రేట్గా అంతే విసుకొస్తున్నా కూడా అందరితో కలిసిపోవడానికి, మింగిల్ అవ్వడానికి అన్నట్టుగా ఏదో ఉన్నదానికి లేని దానికి కూర్చున్నా గోయింది లేచినా గోయింది అంటుంటారు పల్లెటూళ్ళలో పెద్దలు. అట్లా తయారైంది ఆదిత్య పరిస్థితి. కాబట్టి ఆదిత్య కూడా కొంచెం మరీ కలిసిపోమన్నారు కదా అని చెప్పేసి ప్రతి చోట దూరితే దూరిన దానికి అర్థం ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఇక ఓటింగ్స్ పరంగా కనుక చూసుకుంటే, ఓటింగ్స్ పరంగా విష్ణుప్రియకైతే ఇప్పుడున్నటువంటి సీజన్లో, ఇప్పుడున్నటువంటి వీక్లో మాత్రం ఫుల్ టాప్లో విష్ణుప్రియ ఉంది. ఎందుకంటే ఇక్కడ విష్ణుప్రియకు ఒకటి చెప్పుకోవచ్చు, ఎక్కడ కూడా నెగిటివిటీ లేదు. ఏదో ఫస్ట్లో ఒకసారి పుణ్యశ్రీ నోరు జారింది తప్ప దాన్ని కూడా సోనియా ఎలివేట్ చేసింది. దాని తర్వాత ఈమెకే ప్లస్ పాయింట్ అయింది. కాబట్టి ఆ ఒక్కటి తప్పితే మిగతా ఎక్కడా కూడా నవ్వుతూ నవ్విస్తూ తన మీద తాను పంచలేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. కాబట్టి జనాల్లో కూడా బయట షోస్ అవి ఇవి చేసింది కాబట్టి తన గురించి కొంచెం అందరికీ పాజిటివ్ ఒపీనియన్ ఉంది కాబట్టి తనకి ఓట్లు బాగా పడుతున్నాయి. ఇప్పుడున్న ఈ సీజన్లో ఈ వీక్లో మాత్రం చాలా ముందంజలో ఉంది, ఫస్ట్ టాప్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి రెండో స్థానంలో ఓటింగ్ గురించి మాట్లాడుకునే ముందు నైనిక గురించి మాట్లాడుకుందాం. నైనిక నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇదే అర్ధరాత్రి unsean ముచ్చట్లో విష్ణుప్రియతో ఈ వీక్ నాకు తెలిసి నేను ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోవచ్చు, నేనే వెళ్ళిపోతానేమో అని అన్నాను. అప్పుడు విష్ణుప్రియ అంటది, ఏ తిక్కలు మీరందరూ మనమందరం మనమనమే వేసుకుంటున్నాం తప్ప ఎవరైతే ఆదిత్య ఉన్నారో ఆదిత్య మీద వేయచ్చు కదా, లాస్ట్ వీక్ వరకు ఎలిమినేట్ అయ్యి ఎలిమినేట్ దగ్గరికి వెళ్ళి వచ్చాడు కదా, అట్లాంటి వాళ్ళ మీద వేసుకుంటే మనం సేఫ్ అవుతాం కదా అని చెప్పేసి తను చెప్పడం. అదేమో కానీ నేనైతే మాత్రం ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతా అని చెప్పి నైనిక అంటుంది. కానీ నైనికకు విషయం తెలిసిపోయింది. ఎట్లా అంటే నైనికకు ఫుటేజ్ లేదు, నైనికకు స్కోప్ లేదు, అక్కడ నైనిక ఆడట్లేదు అని తనకు తాను తెలిసిపోయింది. ఇప్పుడున్న ఓటింగ్ ప్రకారం కనుక చూసుకుంటే నైనిక 4వ స్థానంలో ఉన్నప్పటికీ డేంజర్ జోన్లో ఉందని చెప్పుకోవచ్చు. షాకింగ్ ఎలిమినేషన్స్ ఉంటాయి కొన్ని, అటువంటి షాకింగ్ ఎలిమినేషన్స్ కనుక జరిగితే నైనిక ఫస్ట్ ఉంటుంది. నైనికకు ఇప్పుడున్నటువంటి డేంజర్, ఇప్పుడున్నటువంటి ఎలిమినేషన్ కూడా ఆల్మోస్ట్ నైనికనే డేంజర్లో, పర్మనెంట్ డేంజర్లో ఉందని చెప్పుకోవచ్చు. 5వ స్థానంలో ప్రేరణ ఉన్నప్పటికీ, అంటే ప్రేరణ గురించి జనాల్లో కొంచెం వేరే రకంగా అంటే క్యూట్గా ఉంది అది ఇది అని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ నేను కూడా ప్రేరణతో కలిసి ఒక సీరియల్ యాక్ట్ చేశా కృష్ణ ముకుంద మురారిలో, కాబట్టి నాకు తెలుసు తన మెంటాలిటీ గురించి, చాలా మంచిది. కాకపోతే కొంచెం తెలుగు అటు ఇటు వస్తుంది, చాలా క్యూట్గా మాట్లాడుతుంది, ఆ విషయం అయితే ఓకే. కాబట్టి 5వ స్థానంలో ఉన్నప్పటికీ తనైతే మాత్రం 90% ఈ వీక్ లాస్ట్ వరకు, ఈ వీక్ కాదు ఈ Bigg Boss 8 season last వరకు 90% ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి సీత గురించి కూడా వీళ్ళ ఇక్కడ అర్ధరాత్రి unsean ముచ్చట్లలో జరిగేటువంటి ముగ్గురిట్లో నెక్స్ట్ సీత. ఇక్కడ సీత మాట్లాడుతూ ఇదేంటి ఇది, ఎవరు ఎక్కువగా రెస్పాండ్ అవ్వట్లేదు, ప్రతిదానికి మనమే ఏదో చేసాం ఏదో చేసాం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు మణి అన్నట్టుగా మాట్లాడింది. మణి విషయంలో మణి 2వ స్థానంలో ఓటింగ్లో ఉన్నప్పటికీ నిన్న జరిగినటువంటి ఎపిసోడ్లో ఏవైతే నామినేషన్స్ జరుగుతున్నాయో అప్పుడు మణికంఠ చాలా ఏదో అనుకుంటున్నాడు, మనోడు సెంటిమెంట్ ఫస్ట్ స్టార్ట్ చేశాడు, తర్వాత మళ్ళీ ఆపేశాడు, తర్వాత ఇప్పుడు బాగా ఆడుతున్నాడు అనుకుంటున్నాడు. కానీ అది ఉంది, ఆ సెంటిమెంట్తోనే ఇంకా నెగ్గుకు రావాలని చెప్పేసి ట్రై చేస్తున్నాడు, కానీ అది పోలేదు. మనోడు ఇంకోటి ఏంటంటే వాడి దగ్గర ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే నీతోనే తిరుగుతాడు, నీ వెనకే గోతులు తవ్వుతాడు, నీతోనే తిరుగుతాడు, నీ వెనక గోతులు తవ్వుతాడు. ఎవరైతే నామినేషన్స్ కోసం ట్రై చేయాల, నామినేషన్స్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళతోనే వెనక తిరిగి వాళ్ళనే ఎలిమినేట్ చేస్తాడు, వాళ్ళనే నామినేట్ చేస్తాడు. అదే కోవాలోనే సీతకు నిన్న మణికంఠకు ఒక విషయంలో వారు జరిగేటప్పుడు నువ్వు ఓవర్గా మాట్లాడుతున్నావు అన్నప్పుడు తను ఫ్రెండ్వి, నువ్వు ఫ్రెండ్, నేను ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తానన్నప్పుడు తను మణికంఠ మాత్రం, మణికంఠ ఆ మాట అంటే నువ్వు ఫ్రెండ్ వాల్యూ అనే మాట, ఫ్రెండ్ అనే మాట మాట్లాడకు, నువ్వు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటే గోతులు తీస్తావు అన్నట్టు అనే వేలో మాట్లాడింది. కాబట్టి మణికంఠ నువ్వు సెకండ్ పొజిషన్లో ఓట్లో ఉన్నప్పటికీ ఈ విధంగా ఆడితే మాత్రం చాలా కష్టం. నీకు బయట జనాల్లో ఎట్లుందంటే పరిస్థితి మనోడు మళ్ళీ మొదటికి వచ్చారా అన్నట్టుగా ఉంది నాకు తెలిసినంత వరకు. ఇక సీత విషయానికి వస్తే సీత చాలా బాగా ఆడుతుంది. గేమ్లో కూడా ఎక్కడా కూడా తన వర్క్ ఏందో, గేమ్ అంటే ఫస్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఫుల్గా తన ఎఫర్ట్స్ మొత్తం పెడుతుంది గేమ్ విషయానికి వస్తే. ప్లస్ అట్లాగే నిన్న బడ్జెట్ విషయం వచ్చినప్పుడు వాళ్ళు లగ్జరీ బడ్జెట్ వచ్చినప్పుడు అందరికీ వేరే వాళ్ళకి రాకపోయినప్పటికీ అన్ని విషయాల్లో షేర్ చేసుకుని వండుకుందాం, నేను వంట చేసి పెడతాను అందరికీ అనే ఈ విధంగా మానవతా దృక్పథంతో ఆలోచిస్తుంది. కాబట్టి ఈ మణికంఠ దగ్గర మానవతా దృక్పథం అనేది లేదు. ఫ్రెండ్షిప్ అయినా ఎవడైనా ఏదైనా ఇంకోటైనా గొట్టం గోయిందని ఎవడన్నా కానీ గేమ్ విషయానికి వచ్చినప్పుడు వాడిని తోసి వాడి మీద దాటి వెళ్ళిపోదాం అనే రకంగా ఉన్నాడు తప్ప హ్యుమానిటీ అనేది ఎక్కడా కనిపించట్లేదు. మనోడు ఫస్టే చెప్పినాడు, మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. నాకు ఈ బంధాలు బంధుత్వాలు కాదరా కావాల్సింది, నాకు కావాల్సింది అన్నట్టుగా ఉంది. కాబట్టి మనోడు అదే ప్లాన్లో ఉన్నాడు, మనమే ఏదో ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనిపిస్తుంది మణికంఠ దగ్గర నుంచి. ప్లస్ ఇంకోటి వచ్చేసి ఇంకా మణికంఠ, సీత వీళ్ళంతా నిన్న జరిగినటువంటి అర్ధరాత్రి ముచ్చట్లో ఆదిత్యను నామినేట్ చేయకుండా వదిలేసాము అనే దాని గురించి మాట్లాడుకున్నారు. ఇంకా నెక్స్ట్ అర్ధరాత్రి ఏం జరుగుతుందో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ అర్ధరాత్రి మిడ్ నైట్ అన్సీన్స్ ముచ్చట్లతో మళ్ళీ కలుద్దాం. ఇంతసేపు ఓపిక్గా నా వీడియోని ధన్యవాదాలు.